హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్లౌజ్ చూసారు కదా, మనకి సారీలో ఫ్లవర్ వచ్చిందని చెప్పి బ్యాక్ సైడ్ కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే డిజైన్ చేశాను. మనం కుట్టేసిన బ్లౌజెస్కి కూడా ఎలాంటి డిజైన్ అయితే వేసుకోవచ్చు. దీని కటింగ్ స్టిచ్చింగ్ మన ఛానల్లో ఉంది, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను. ఈ రోజు వీడియో వచ్చేసి ఈ పఫ్ హ్యాండ్ అనేది ఎలా కట్ చేసి స్టిచ్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టుకోవాలి. ఇలా ఓపెన్స్ అనేది ఆపోజిట్లో ఉండాలి. మొత్తం నాలుగు లేయర్స్ మీద ఉంది చూసారు కదా, అంటే టూ హ్యాండ్స్కి ఒకేసారి కటింగ్ చేసుకుంటాం. ఫోల్డింగ్ కంపల్సరీ మన వైపే ఉండాలి. వీళ్ళ హ్యాండ్ లెంత్ వచ్చేసి మనకి ఎంత తీసుకున్నారో దానికి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోండి. అంటే వీళ్ళు ఎయిట్ అండ్ హాఫ్ పెట్టమన్నారు, నేను వన్ ఇంచ్ యాడ్ చేసుకుని ఖర్చులకి ఇలా నైన్ అండ్ హాఫ్ పెట్టాను. పైన హాఫ్ ఇంచు, కింద హాఫ్ ఇంచు, అంటే వన్ ఇంచ్ అనేది ఇలా కలుపుకోవాలి. మీకు ఎంత వస్తే అంత. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి పెద్ద సైజ్ బ్లౌజ్, అంటే ఫార్టీ సైజ్ అండి. నేనైతే త్రీ అండ్ హాఫ్ చంక డౌన్ పెట్టుకుంటున్నాను. ఒకవేళ మీకు థర్టీ సిక్స్ కన్నా తక్కువ సైజ్ ఉంది చెస్ట్ సైజ్ అంటే త్రీ ఇంచ్ పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ వీళ్ళ హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్, దాన్ని ఇలాగా ఆఫ్ చేసుకోవాలి, అంటే సెవెన్ ఇంచెస్ వస్తుంది. కిందన మీరు హ్యాండ్ లూజ్ ఎంత వస్తే దాంట్లో సగాన్ని అనేది ఇలా తీసుకుని మార్క్ చేసుకోండి. ఖర్చులు వచ్చేసి మనం ఒకటిన్నర తీసుకోవచ్చు, రెండు ఇంచులు తీసుకోవచ్చు. నేనైతే టూ ఇంచ్ తీసుకున్నాను. ఇప్పుడు మనము చంక రౌండ్ తీసుకోవాలి అంటే మనం ఆల్రెడీ కట్ చేసిన బ్లౌజ్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్, దాని నుంచి తీసుకున్నారు అంటే స్టిచ్ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది, ఎక్కువ తక్కువ అనేది రాదు. అది ఎలానో చూడండి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసుకోవాలి పైన ఖర్చుకి. అక్కడి నుంచి నేను చూపిస్తున్నట్టు ఇలా చంక రౌండ్ ఇక్కడ ఖర్చుల వరకు మాత్రం చెక్ చేసుకోండి. చూసారు కదా, మనకి ఇక్కడ వరకు మాత్రమే చూసుకోవాలి. ఇలా మీరు తీసుకున్నారు అంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఖర్చు కూడా ఎంత తీసుకున్నారో అంతే తీసుకోవాలి. మీరు వన్ అండ్ హాఫ్ తీసుకుంటే వన్ అండ్ హాఫే తీసుకోవాలి ఖర్చు. మనకి ఇక్కడ ఎనిమిదిన్నర వచ్చింది కదా, ఆ ఎనిమిదిన్నరని ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. ఈ చంక డౌన్ కోసం మార్క్ చేసిన దగ్గర మార్క్ చేసుకోవాలి. అలానే ఖర్చు కూడా ఇక్కడే మార్క్ చేసుకోండి టూ ఇంచెస్. మీరు వన్ అండ్ హాఫ్ తీసుకుంటే వన్ అండ్ హాఫ్. ఇప్పుడు ఈ రెండు లైన్స్ని ఇలా డ్రా చేసుకోండి. మీరు ఇలాగ బ్యాక్ పార్ట్ని బట్టి తీసుకున్నారు అంటే మీకు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, చంక రౌండ్ ఎక్కువ తక్కువ రాదు. ఇప్పుడు ఇలా మిడిల్కి మార్క్ చేసుకొని చిన్నగా ఒక పావు ఇంచు మిడిల్లో ఇలా లోపలికి మార్క్ చేసుకున్నారంటే క్రాస్గా మనకి ఫిట్టింగ్ అనేది బాగుంటుంది, లూజ్ రాకుండా ఉంటుంది, హ్యాండ్ దగ్గర నుడతలు రాదు. చూడండి, మీకు ఈ స్కేల్ ఉన్నా పర్వాలేదు, లేదంటే నేను చూపించినట్టు మిడిల్కి మార్క్ చేసుకొని ఒక పావు ఇంచు లోపలికి తీసుకోండి. ఇలా రెండు విధాలుగా కూడా తీసుకోవచ్చు. స్కేల్ ఉంటే స్కేల్తో, లేకపోతే నార్మల్ ఫ్రీ హ్యాండ్తో. ఇప్పుడు ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి, ఫార్టీ సైజ్ కాబట్టి మనం కరువు తీసుకోవడం కోసం పైన టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకోండి. ఒకవేళ మీకు చిన్న సైజ్ బ్లౌజ్ అయితే టూ ఇంచ్ తీసుకొని లైన్ డ్రా చేసుకోండి ఇలాగా ఖర్చు దగ్గర నుంచి లైన్కి. ఇలా కొత్తవారు చాలా ఈజీగా డ్రా చేసుకోవచ్చు కరువు అనేది. ఇప్పుడు ఈ రెండిట్లకి మిడిల్ ఎంత వచ్చిందో దాన్ని మార్క్ చేసుకోండి. టేప్ని ఇలా ఫోల్డ్ చేశారంటే మీకు మిడిల్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా ఒక మార్కింగ్ చేసుకొని స్టార్టింగ్ ఎవరికైనా సరే వన్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర నుంచి. ఈ వన్ ఇంచ్ని ఈ మిడిల్ మార్కింగ్ని ఇలా కరువు స్కేల్తో ఇలా డ్రా చేసేసుకోవడమే. లేదు కరువు స్కేల్ లేకపోయినా ఫ్రీ హ్యాండ్తో అయినా డ్రా చేసుకోవచ్చు. ఈ మిడిల్ నుంచి లోపలికి ఒక పావు ఇంచ్ అనేది డ్రా చేసుకోండి.
చూసారు కదా, నేను ఎలా డ్రా చేశానో అలా డ్రా చేసుకుంటే మనకి హ్యాండ్ కటింగ్ అనేది పూర్తయిపోతుంది. ఇప్పుడు పఫ్ ఎలా పెట్టుకోవాలో చూడండి. మీరు టూ ఇంచ్ నుంచి ఫైవ్ ఇంచెస్ వరకు కూడా పెట్టుకోవచ్చు, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి. వీళ్ళైతే బాగా ఎక్కువగా కావాలన్నారు, అందుకోసం అయితే నేను ఫోర్ ఇంచెస్కి తీసుకుని ఇలా లైన్ డ్రా చేసుకుంటున్నాను. మీకు ఇక్కడ ఖర్చు ఉంది కదా, అక్కడి నుంచి ఇక్కడికి ఎంత వచ్చిందో చూసుకొని దాన్ని ఆఫ్ చేసుకోండి. ఈ ఆఫ్ ఎంత వచ్చిందో మనకి అది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. మీరు పఫ్ ఎక్కడి వరకు తీసుకోవాలి అనేది తెలుస్తుంది. అర్థమైంది కదా? ఈ బాక్స్లోనే మనము కర్వ్ అనేది తీసుకుంటాం పఫ్ హ్యాండ్కి. ఈ సైడ్ నుంచి వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ కానీ ఇలా డ్రా చేసుకొని మొత్తం కరువు స్కేల్ పెట్టుకున్నారు అంటే ఇలా కరెక్ట్గా ఈ లైన్ టచ్ అయ్యేలాగా మనకి రౌండ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మీకు కరువు స్కేల్ లేకపోయినా డైరెక్ట్గా ఇలా బాక్స్లో డ్రా చేసుకోండి. దీన్ని ఇలాగా కొద్ది కొద్దిగా కిందకి డౌన్ చేస్తూ ఈ మార్కింగ్లో కలిపేసుకోవాలి. చూసారు కదా, ఇంతే. పఫ్ హ్యాండ్ చాలా ఈజీగా ఉంటుందండి. ఈ ఖర్చు దగ్గర కొంచెం కిందకి డౌన్ అనేది ఒక పావు ఇంచ్ పెట్టుకోండి. మీకు ఒకవేళ తక్కువ పెట్టమన్నారు పఫ్ అనుకోండి, మీరు టూ ఇంచెస్ నుంచి టూ అండ్ హాఫ్ వరకు కూడా పెట్టుకోవచ్చు. అది ఎలానో కూడా చూపిస్తాను చూడండి. పైకి ఇలా టూ ఇంచెస్ పెట్టుకొని మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా అదే టూ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ పెట్టుకొని జస్ట్ ఇలాగ కరువు అనేది ఇందులో కలిపేసుకోవాలి. మీరు కొంతమంది కొంచెం చంక దగ్గర లూజ్ వస్తుంది అక్క అంటున్నారు కదా, ఇలా మీరు లోపలికంటూ మార్క్ చేసుకున్నారంటే లూజ్ అనేది రాదు. అర్థమైంది కదా? ఇలా మనము వాళ్ళ బాడీని బట్టి మనము కొన్ని అడ్జస్ట్మెంట్లు చేసుకుంటూ మార్క్ చేసుకోవాలండి. మనం యాజ్ it is ఎలా చెప్పారు అలా మార్క్ చేసేసాం కదా అనుకోకూడదు. ఎందుకంటే ఒక్కొక్కళ్ళ బాడీ ఒక్కొక్కలా ఉంటుంది కదా, దాన్ని బట్టి వాళ్ళ బాడీని బట్టి లూజ్ వచ్చింది అనుకోండి, మీరు ఇంకొంచెం లోపలికి డైరెక్ట్గా కరువు తీయకుండా కొంచెం లోపల సైడ్కి తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ మనం ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఇలా టక్ ఇచ్చుకోవాలి ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర. అప్పుడు మనం ప్రిల్స్ ఎక్కడి నుంచి ఎక్కడికి పెట్టుకోవాలో తెలుస్తుంది. ఫ్రంట్ పార్ట్ లోతు తీసుకోవడం కోసం ఈ టక్ ఇచ్చిన దగ్గర నుంచి ఖర్చు వరకు మిడిల్ మార్క్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అనేది ఇలా మిడిల్ మార్క్ చేసుకొని ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకుంటే సరిపోతుంది. మనకి పఫ్ హ్యాండ్కి ఎప్పుడు కూడా హాఫ్ ఇంచ్ సరిపోతుంది, ముప్పావు ఇంచ్ తీసుకోకూడదు. ఇలాగ కరువు అనేది కలిపేసుకోవాలి. అర్థమైంది కదా? నేను చూపిస్తున్నట్టు ఇలా తీసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ లోతు అనేది ఈజీగా వచ్చేస్తుంది. మనం పై వరకు తీయకూడదండి లోతు అనేది, ప్రిల్స్ పెట్టుకుంటాం కదా, ఇలా కరెక్ట్గా సరిపోతుంది. ఇక్కడ ఒక టక్ ఇచ్చుకోండి ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం. మనం ఇలాగ టూ టక్స్ వచ్చింది ఫ్రంట్ వైపు కానీ క్లియర్గా తెలుస్తుంది. అర్థమైంది కదా? ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఇలా మనం ఈజీగా హ్యాండ్ అనేది కట్ చేసేసుకోవచ్చు. నార్మల్ హ్యాండ్ కటింగ్ వచ్చిందంటే పఫ్ హ్యాండ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ పీస్ కూడా తీసుకొని ఇలా నాలుగు లేయర్స్ వేసుకోండి. ఫోల్డింగ్ మన వైపు ఉండాలి. ఫస్ట్ ఎలా తీసుకున్నామో లైనింగ్ సేమ్ అదే విధంగా వేసుకొని ఇక్కడ మనం కట్ చేసిన లైనింగ్ పెట్టేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేలాగా తీసుకోండి. మెయిన్ పీస్ ఎప్పుడు కూడా కొంచెం ఎక్స్ట్రానే తీసుకోవాలి, సైడ్ కొంచెం జాయింట్ పడుతుంది. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం లోతు తీసింది ఎప్పుడు కూడా ఫ్రంట్ వైపుకి రావాలి అంటే కంపల్సరీ మనం లోతు తీసిన రెండు ఒక సైడ్కి వచ్చేలా చూసుకొని అప్పుడు జాయింట్ చేసుకోవాలి. అది ఎలానో కూడా చూడండి. ఇక్కడ మనకి బార్డర్ అనేది పై వైపు పెట్టుకున్నాను కదా, మంచి వైపు అనేది పై వైపుకి పెట్టుకొని ఇలా లైనింగ్ దానిపైన పెట్టుకునేటప్పుడు చెక్ చేసుకోవాలి. ఫ్రంట్ వైపుకు ఉన్న లోతు తీసిన రెండు కూడా ఇలా ఒక సైడ్కి వచ్చినాయా లేదా చూసుకోవాలి. ఇలా చూసుకుంటేనే కన్ఫ్యూజన్ ఉండదు. చూడండి, ఇది లోతు తీసిన వైపు, అలానే ఇటు సైడ్ కూడా లోతు తీసిన వైపు, ఇవి రెండు ఇలా ఒకే వైపుకి రావాలి. మనం ఎలా పెట్టానో నేను అలాగా ఇలా చెక్ చేసుకున్న తర్వాత స్టిచ్ వేసుకున్నారంటే రెండు కూడా ఫ్రంట్ వైపుకే వస్తాయి లోతు తీసింది అనేది. ఇలా కొత్త వారు కూడా ట్రై చేయండి, మీకు ఈజీగా ఉంటుంది. ఎక్కువగా కొత్త వారే కన్ఫ్యూజ్ అవుతారు. ఇప్పుడు ఇలాగా మెయిన్ పీస్ పైన లైనింగ్ పెట్టుకున్నాం కదా, కిందన హాఫ్ ఇంచ్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ వైపు నుంచి కాకుండా ఇలాగా మెయిన్ పీస్ వైపు నుంచి వేసుకున్నారంటే కిందన బార్డర్ అనేది కూడా కరెక్ట్గా వస్తుంది. చూసారు కదా, కిందన మనం ఎంతైతే ఖర్చు పెట్టామో అదే హాఫ్ ఇంచు మనకి ఇలా పింక్ కలర్ ఉంది కదా, ఆ బార్డర్ చివరి నుంచి వేసేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది మీకు. ఎక్కువ తక్కువ రాదు, బార్డర్ కూడా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఇలా తీసుకొని లైనింగ్ వైపుకి ఖర్చు అనేది ఉందా లేదా చూసుకోండి. ఇలా పెట్టుకొని పాదం ఖర్చు అనేది ఇలా స్టిచ్ వేసుకోండి. దీనివల్ల మనకి వాష్ చేసినా కూడా లైనింగ్ అనేది బయటికి రాదు. మనకి ఒక్కొక్కసారి చూడండి లైనింగ్ అనేది బయటకు వచ్చినట్టు కనిపిస్తుంది. ఇలా మీరు ఖర్చు అనేది లైనింగ్ వైపు పెట్టుకొని స్టిచ్ వేసుకున్నారంటే అస్సలు బయటికి రాదు, చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్ అనేది. ఇప్పుడు పైనుంచి ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోండి. దీనివల్ల ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. మీరు ఒకవేళ పైపింగ్ చేసుకోవాలి అంటే లోపల సైడ్ లైనింగ్ పెట్టుకొని సేమ్ ఇందాకట్లానే లోతీసిని రెండు ఒక సైడ్కి ఉన్నాయా లేదా చూసుకొని చెక్ చేసుకుని స్టిచ్ వేసుకుని పైపింగ్ వేసుకోండి. ఇప్పుడు చుట్టూ పాదం ఖర్చు ఉండేలాగా మెయిన్ పీస్ని లైనింగ్ని జాయింట్ చేసుకుని ఎక్స్ట్రా ఉన్న పీస్ అనేది ఇలా కట్ చేసుకున్నాను. చూసారు కదా, ఇంతే. ఇప్పుడు ఈ ప్రిల్స్ పెట్టుకోవడానికి మనం ఆల్రెడీ ఇక్కడ టక్స్ ఇచ్చుకున్నాం కదా, ఆ టక్స్ దగ్గర నుంచి ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇది లోతు తీసిన వైపు, ఇవేమో ప్రిల్స్ పెట్టుకోవడానికి. కన్ఫ్యూజ్ అవ్వకండి. చూసారు కదా, మనం జాయిన్ చేసాక కూడా రెండు ఇలాగ లోతు తీసినవి అనేది ఒకే వైపుకి వచ్చినాయి. ఇలా మనం ఫస్టే చెక్ చేసుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తాయి. ఇప్పుడు స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో కూడా చూడండి. ప్రిల్స్ అనేది ఇక్కడ టక్ ఇచ్చుకున్నాం కదా, ఇక్కడ నుంచి ఈ చివర టక్ ఇచ్చాం కదా, ఇక్కడ వరకు మనం ప్రిల్స్ పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇలా పెట్టుకోండి, ఆపోజిట్లో పెట్టుకోవాలి మిడిల్ నుంచి. నేను ఇప్పుడు మిషన్ వైపుకి పెడుతున్నాను కదా, ఇలా మిడిల్ వరకు కూడా మిషన్ వైపుకే పెట్టుకోండి. చూడండి, దగ్గర దగ్గరగా చిన్న చిన్నగా అన్నీ ఈక్వల్గా వచ్చేలా పెట్టుకోండి. అప్పుడే పఫ్ అనేది మనకి చాలా నీట్గా కనిపిస్తుంది చూడడానికి. చాలా నిదానంగా పెట్టుకోవాలి. మిడిల్ వరకు కూడా కరెక్ట్గా ఒకే యాంగిల్ వచ్చేలా పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి రివర్స్లో పెట్టుకోవాలి, అంటే ఇప్పుడు మన వైపుకి పెట్టుకోవాలి మిడిల్ నుంచి. మీరు ఒకవేళ అటు నుంచి మన వైపుకి స్టార్ట్ చేశారనుకోండి, ఇటు మళ్ళీ ఆపోజిట్లో పెట్టుకోవాలి. అలా మీరు ఎటు నుంచి స్టార్ట్ చేస్తే మిడిల్ నుంచి దానికి ఆపోజిట్లో పెట్టుకోండి, సరిపోతుంది. ఇక్కడ టక్ వరకు పెట్టుకుంటే సరిపోతుంది. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పఫ్ అనేది. మీరు ఈక్వల్గా ప్రిల్స్ పెట్టారంటే ఇంత నీట్గా ఉంటుందండి. బుట్ట అనేది కూడా చాలా పైకి లేచినట్టుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీకు ఇది ఫోర్ ఇంచెస్ వరకు పెట్టాం కాబట్టి పెద్దగా వస్తుంది పఫ్ అనేది. బ్లౌజ్కి ఎలా జాయింట్ చేసుకోవాలో కూడా చూడండి. ఇక్కడ మనకి షోల్డర్ అనేది జాయింట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ లోతు తీసింది అనేది ఫ్రంట్ వైపుకి ఉందా లేదా ఫస్ట్ చెక్ చేసుకోండి. ఇక్కడ మనకి కార్నర్ కరెక్ట్గా మిడిల్ ఉంటుంది కదా, ఈ మిడిల్ మార్క్ చేసుకోండి. అలానే షోల్డర్ కుట్టు అనేది కూడా మిడిల్కి ఉండాలి. ఇక్కడ మనకి ఎప్పుడు కూడా షోల్డర్ ఖర్చు అనేది ఇలా బ్యాక్ పార్ట్ వైపుకి ఉందా లేదా చెక్ చేసుకోండి. అలా చెక్ చేసుకొని ఇప్పుడు ఎంతైతే ఖర్చు పెట్టారో హాఫ్ ఇంచ్ పెట్టుకున్నాం కదా ఖర్చుకి, అదే హాఫ్ ఇంచ్ ఉండేలాగా ప్రిల్స్ నీట్గా ఉండేలాగా చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మీరు ఎక్కడ సాగదీయకుండా స్టిచ్ వేసుకోండి, పర్ఫెక్ట్గా సరిపోతుంది. చూసారా మనకి ఇలా కరెక్ట్గా సరిపోతుంది ఖర్చుకి ఖర్చు అన్నీ కూడా. మీరు కొలతలతో కరెక్ట్గా నేను చెప్పినట్టు కట్ చేశారంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. పఫ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది.
ఇలా కరెక్ట్గా రావాలి. మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసిన బ్యాక్ పార్ట్ని తీసుకొని చంక రౌండ్ అనేది మార్క్ చేసాం కాబట్టి ఇలా మనకి ఎక్కువ తక్కువ అనేది రాలేదు చూసారు కదా, ఇలా పర్ఫెక్ట్గా రావాలి. ఇప్పుడు మళ్ళీ అదే మార్కింగ్ మీద మనం స్టిచ్ వేసిన దాని మీదే వేసుకుంటూ ఇలా రివర్స్లో మిడిల్ వరకు వచ్చేయండి. ఇప్పుడు ఇక్కడ కూడా ప్రిల్స్ అనేది కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని ఇటు కూడా చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఇలా చెక్ చేసుకున్న తర్వాత స్టిచ్ వేసేసుకోండి. ఒకవేళ కొత్త వారు ఎక్కువ తక్కువ అయిందంటే ప్రిల్స్ అనేది పెట్టుకోండి, సరిపోతుంది. చూసారు కదా, నాకైతే కరెక్ట్గా సరిపోతుందండి ఎప్పుడు స్టిచ్ చేసినా, ఎందుకంటే మనం చంక రౌండ్ని బట్టి మార్క్ చేసుకుంటాం కాబట్టి. ఇలా మిడిల్కి మళ్ళీ స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా మనం పఫ్ హ్యాండ్ అనేది చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు, పెద్ద కష్టం ఏమి ఉండదు, చాలా బాగా వస్తుంది, లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా టూ హ్యాండ్స్ కూడా ఒకేసారి రెడీ చేసి పెట్టేసుకోండి. చూసారు కదా, నేను ఇది కూడా రెడీ చేసుకున్నాను, సేమ్ ఇదే విధంగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.